కేబుల్ ఇటీ రోహిత్, ఈ లోగోలు ఇప్పటికైనా తీసామి నువ్వు నీకు చెప్పేది అర్థం కాదు. కార్తీక్ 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 సైడ్ కార్తీక్ సైడ్
అరే ఒరే శంకర్, టీవీ నైన్లో కవర్ పెడుతున్నారు.
కార్తీక్ శంకరన్న జరుగు, శంకరన్న ఒక పాయింట్ జరుగు, రాజా జరుగు, వెనక్కి వెనక్కి పెట్టి కెమెరా.
శంకర్ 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 ఫోన్ నా ఓకేనా?
అరవద్దమ్మా, దయచేసి లోగోలు ఫైట్ వద్దు, అరవద్దు. Pin drop silence.
సరే, నీకు కావాలి నేను వేస్తా, ఫోన్ చేయకూడదా?
ఈరోజు రాష్ట్రం
కొంచెం జరుపు,
గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ విధానాలతో, గత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అస్తవ్యస్త అనాలోచిత విధానాలతో రాష్ట్రం అన్ని రకాల కూడా దివాళా తీసింది.
అటు జరుపు కొంచెం. దాని ఫ్రేమ్లో వస్తుంది వాడులే.
అన్ని రకాల కూడా ఆంధ్ర రాష్ట్రం సర్వనాశనమై ఆర్థికంగా తీవ్ర సంక్షోభంలో రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి గారు నెట్టిన ఒక సమర్థుడు, రాజనీతిజ్ఞుడు, అనుభవశాలి ముఖ్యమంత్రిగా chandrababu naidu గారు ఎన్నికల వేళ ఇస్తున్న హామీలు ఒక్కొక్కటి నెరవేరుస్తున్న తీరు రాష్ట్రంలో కోట్లాది ప్రజల నీరాజనాలు అందుకుంటూ ఉన్నాయి.
తలకాయ
మామూలుగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని దివాళా తీస్తే, జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్రంలో సంపద సృష్టించే పరిస్థితి లేకుండా చేస్తే, భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రం ఒక మంచి పేరు ప్రఖ్యాతుల్ని జగన్మోహన్ రెడ్డి గారు సర్వనాశనం చేస్తే, ఈరోజు ఇంకెవరైనా ముఖ్యమంత్రిగా ఉంటే ఏం చేయాలో పాలుపోని పరిస్థితి. కానీ ఒక సమర్థుడు, అనుభవజ్ఞుడు, దేశ విదేశాల్లో సైతం ఒక మంచి రాజనీతిజ్ఞుడిగా, ఒక సమర్థవంతమైన నాయకుడిగా, విజనరీ లీడర్ గా పేరున్న chandrababu naidu గారు ఆ కష్టాలని, సవాళ్లని లెక్క చేయకుండా సవాళ్లని సవాళ్లుగా తీసుకుని జగన్మోహన్ రెడ్డి గారు సర్వనాశనం చేసిన ఆంధ్రప్రదేశ్ ని మళ్లీ గాడిన పెట్టాలని అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు.
పట్టుకున్నాను.
ఈ రోజు రాష్ట్రం ఉండే పరిస్థితుల్లో chandrababu naidu గారు కాకుండా జగన్ జగన్ గారు లాంటి వ్యక్తులు ముఖ్యమంత్రిగా ఉంటే సంక్షేమ పథకాలు అమలు చేసే పరిస్థితి లేదు. అలాంటిది chandrababu naidu గారు ఎంతో సమర్థవంతంగా ఆర్థిక సంక్షోభంలో రాష్ట్రం అన్ని రకాల ఇబ్బందుల్లో ఉన్నా ఒక సమర్థవంతమైన నాయకుడిగా ఈనాడు ఆంధ్రప్రదేశ్ లో ఎన్నికల వేళ ప్రజలకు ఇచ్చిన హామీల్ని నెరవేరుస్తున్నారు. ఏదైతే నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చే మెగా డిఎస్సి మీద తొలి సంతకం, అదేవిధంగా పేదవాడి ఆకలిని తీర్చే అన్నా క్యాంటీన్, అదేవిధంగా ఏదైతే భూ హక్కుల చట్టం ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు దుర్మార్గంగా తెచ్చి మన భూముల మీద మనకు హక్కులు లేకుండా చేసే దుర్మార్గపు భూ హక్కుల చట్టాన్ని రద్దు చేయడం, అన్నిటికీ మించి అవ్వతాతలకి ఆ యొక్క దివ్యాంగులకి ఏదైతే పెన్షన్, ముఖ్యంగా జూలై ఒకటో తారీఖున chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయితే జూలై ఒకటో తారీఖున అవ్వతాతల ఇళ్లకి ఏడు వేలు పెన్షన్ అందుతుందని నేరుగా ఇంటికి వచ్చి ఇస్తారని chandrababu naidu గారు ఎన్నికల చెబితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవహేళన చేశారు. ఎలా సాధ్యం? ఇది సాధ్యం కాదు. chandrababu naidu గారు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానంటే జూలై ఒకటో తారీఖున గత మూడు నెలలకు కలిపి ఏడు వేలు ఇస్తానంటే ఇది ఎలా సాధ్యం అని అవహేళన చేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులారా, కళ్ళుంటే రేపు ఉదయం చూడండి, రేపు ఉదయం ఆరు గంటలకి అవ్వతాతలకి ఏడు వేల రూపాయల పెన్షన్ సచివాలయం ఉద్యోగులు ఇంటింటికి వీళ్ళు అందిస్తున్నారు. సాధ్యం కాదన్నారే, సాధ్యం కాదన్న దాన్ని సాధ్యం చేసి చూపించాడు chandrababu naidu. సాధ్యం కాదన్న దాన్ని chandrababu naidu గారు సాధ్యం చేసి చూపించారు. ఈ రోజు రాష్ట్రం అన్ని రకాల దివాలా తీసిన పరిస్థితుల్లో chandrababu naidu గారు కాకుండా మరొకరు అయి ఉంటే ఆ పరిస్థితి. కానీ chandrababu naidu గారు తన అనుభవంతో ఈరోజు చెప్పిన మాట కట్టుబడి రేపు ఇంటింటికి పెన్షన్ అందిస్తున్నారు. అందుకే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి chandrababu naidu గారికి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో ఘనంగా వారి కటౌట్ కి పాలాభిషేకం వేలాది మంది కార్యకర్తల సమక్షంలో పాలాభిషేకం చేయడం జరిగింది. అవ్వతాతల పక్షాన, దివ్యాంగుల పక్షాన ఏదైతే ఆ భూ హక్కుల చట్టంతో భయభ్రాంతులై తమ తాతలు తండ్రులు తమ కష్టంతో కొనుక్కున్న పొలాల మీద మాకు హక్కు లేదా అని భయపడే భయభ్రాంతులైన ప్రజల పక్షాన, పేదవాడి ఆకలిని తీర్చే అన్న క్యాంటీన్ల పక్షాన chandrababu naidu గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసేదానికే ఈ పాలాభిషేక కార్యక్రమాన్ని చేశామని తెలియజేస్తూ, రేపు ఉదయం ఒక పండుగ వాతావరణంలో ఆంధ్రప్రదేశ్ వాడవాడలా అవ్వతాతల ఇంటింటికి వెళ్లి పెన్షన్లు ఏడు వేల రూపాయలు అందించుకుంటారు.
ఆ అవ్వతాతల ఆశీస్సులు chandrababu naidu గారికి, ఆ దివ్యాంగుల ఆశీస్సులు chandrababu naidu గారికి ఎప్పుడు ఉండాలని భూ హక్కుల చట్టంతో భయభ్రాంతులై, భూ హక్కుల చట్టంతో జగన్ గారి దుర్మార్గపు భూ హక్కుల చట్టంతో, జగన్ గారి దుర్మార్గపు భూ హక్కుల చట్టంతో భయభ్రాంతులైపోయిన ప్రజలు ఈరోజు ధైర్యంగా, సంతోషంగా, స్వేచ్ఛతో ఉన్నారు. వారందరి పక్షాన వారందరి దీవెనలు బాబు గారికి ఉండాలని. మన నగర మాజీ మేయర్ భానుశ్రీ గారు, అదేవిధంగా రమా భానుశ్రీ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ క్లస్టర్ ఇన్ఛార్జీలు వరుసగా చిరంజీవి గౌడ్, అదేవిధంగా షాబీర్ ఖాన్, అదేవిధంగా మురళీ నాయుడు, అదేవిధంగా ఊరందరు సురేంద్ర బాబు, శ్రీనివాస నాయుడు, మన పెంచల్ నాయుడు, రాజానాయుడు, పెంటే సాయిబాబా, జల్దంగి సుధాకర్, అదేవిధంగా కార్పొరేటర్లు దయచేసి కొంచెం వాళ్ళకి ముందు సైడ్ కార్పొరేటర్లు ఏదైతే పంతొమ్మిది డివిజన్ కార్పొరేటర్ మదన్మోహన్ రెడ్డి, మదన్ కుమార్ మదన్మోహన్ రెడ్డి, మదన్ కుమార్ రెడ్డి, అదేవిధంగా చేజర్ల మహేష్, చేజర్ల కవిత, అడవ శ్రీనివాసులు, బద్దిపూడి గిరి, మురారి పురుష, హజరత్ నాయుడు, ఇంకా ఇంకెవరన్నా నా సాయన ముందమ్మా కొంచెం జడ్పీటీ సభ్యులు అల్లాబక్షు, ఒక్క వెనక ఓకేనా? ఇంకా నాయుడు ఓకేనా? మురారి ఒక్క మురళి వెనకమ్మ కొంచెం. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉండే తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులకి, కార్యకర్తలకు అందరికీ నమస్కారం. అనా ఎన్నికల వేళ ముఖ్యమంత్రి chandrababu naidu గారు కొన్ని హామీలు ఇచ్చారు ప్రజలకి. ఏదైతే మెగా డిఎస్సి కొన్ని లక్షల మందికి ఉద్యోగాలు వచ్చే మెగా డిఎస్సి మీద తొలి సంతకం, ఆ తొలి సంతకం పెట్టడం జరిగింది. అందుకు సంబంధించిన కార్య కార్యాచరణ సాగుతూ ఉంది. అదేవిధంగా భూ హక్కుల చట్టం, ఆ భూ హక్కుల చట్టంతో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన భూ హక్కుల చట్టంతో మన ఆస్తుల మీద మనకి హక్కు లేకుండా పోయిన పరిస్థితుల్లో ఆ భూ హక్కుల చట్టం మన ఆస్తుల మీద మనకు హక్కులు లేకుండా చేస్తుందని ప్రజలు భయభ్రాంతులయ్యే పరిస్థితుల్లో ఏదైతే chandrababu naidu గారు హామీ ఇచ్చారో, అధికారంలోకి వచ్చిన వెంటనే ఏదైతే ఆ యొక్క భూ హక్కుల చట్టాన్ని, దుర్మార్గపు భూ హక్కుల చట్టాన్ని రద్దు చేస్తామని, అంతేకాకుండా మన తాతో మన తండ్రో లేక మన కష్టార్జితంతో మన ఆస్తులు కొనుక్కుంటే మన పట్టాదార్ పాస్ పుస్తకాల మీద రాజముద్ర ఉండాలి కానీ దాని మీద ముఖ్యమంత్రి గారి ఫోటో ఉండటం సమంజసం కాదని దాన్ని కూడా chandrababu naidu గారు రద్దు చేసి ఆ పాస్బుక్ మీద రాజముద్ర వేసి ఇస్తూ ఉన్నారు. అదేవిధంగా పేదవాడి ఆకలిని తెచ్చే అన్న క్యాంటీన్లు, మరో వంద రోజుల్లో అన్న క్యాంటీన్లు రాష్ట్రం అంతా వాడవాడలా ప్రారంభం కాబోతున్నాయి. అన్నిటికీ మించి అవ్వతాతలు, దివ్యాంగులు, కిడ్నీ బాధితులు ఏదైతే పెన్షన్ల పెంపు, ఆ రోజు chandrababu naidu గారు మూడు వేల పెన్షన్ని నాలుగు వేలు చేస్తా, నెల నెల ఇంటింటికి అందిస్తా, అంతేకాకుండా తొలి పెన్షన్ ఏడు వేలు ఇస్తా, ఎందుకంటే ఏప్రిల్లో నేను పథకం పెడుతున్నా, ఏప్రిల్ వెయ్యి, మే వెయ్యి, జూన్ వెయ్యి, ఈ మూడు వేలు, జూలై నాలుగు వేలు కలిపి ఏడు వేలు chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయితే జూలై ఒకటో తారీఖున అవ్వతాతలకి ఇంటింటికి ఏడు వేలు పెన్షన్ వస్తుందని చెప్తే ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అవహేళన చేశారు, అపహాస్యం చేశారు. ఇది ఎక్కడ సాధ్యం, ఎలా సాధ్యం అని సాక్షాత్తు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే చెప్పారు chandrababu naidu గారు అబద్ధాలు చెప్తున్నారని. కానీ వాటన్నిటిని పటాపంచలు చేస్తూ ఒక రాజనీతిజ్ఞుడు, అనుభవం ఉన్నటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి అయితే ఎలా చేయొచ్చో చేసి చూపించాడు. దానికి ఉదాహరణే రేపటి నుంచి ఆంధ్రప్రదేశ్ లో ఉదయం ఆరు గంటల నుంచే వాడ వాడలా కూడా సచివాలయ ఉద్యోగస్తులు ఇంటింటికి వెళ్లి ఏడు వేలు అందించబోతున్నారు. అందుకే chandrababu naidu గారికి ఈరోజు ఇరవై నాలుగు గంటల ముందు పాలాభిషేకం కార్యక్రమాన్ని రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో చేపట్టడం జరిగింది. మరీ ముఖ్యంగా ఈ సందర్భంగా నెల్లూరు రూరల్లో ఉండే తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు అందరూ ఇక్కడే ఉన్నారు కాబట్టి మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా, రేపు ఉదయం ఆరు గంటలకి ఆ యొక్క సచివాలయ సిబ్బంది ఏదైతే పెన్షన్లు ఇస్తారో ఒక్కొక్కరికి యాభై పెన్షన్ లెక్కన అందిస్తూ ఉన్నారు. ప్రతి సచివాలయ ఉద్యోగితో మన నాయకుడు, మన కార్యకర్త, మన కార్పొరేటర్, మన సర్పంచి, మన ఎంపీటీసీ అందరూ కూడా బూత్ కమిటీ సభ్యులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు మొత్తం కూడా ఉండాలని. ఎందుకంటే ఎన్నికల వేళ దీన్ని మనం ప్రతిష్టగా తీసుకున్నాం. సైకిల్ గుర్తు కోటేవ్వండి, తెలుగుదేశం పార్టీ chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయితే జూలై ఒకటో తారీఖున ఏడు వేలు పెన్షన్ వస్తుందని దయచేసి ప్రతి ఒక్క నాయకుడు, రేపటి రోజు అందరూ ఒకే దగ్గర కాకుండా దయచేసి నేను చెప్పే మాట నాయకులు కార్యకర్తలు శ్రద్ధగా వినాలని కోరుతున్నాను. ఇక్కడి నుంచి ప్రాంతాల్లో మీరు సాయంకాలం కూర్చొని ఎంతమంది పెన్షన్లు వస్తున్నాయి, ఎంతమంది ఎంప్లాయీస్ ఇస్తున్నారు, ఒక్కొక్క ఎంప్లాయీతో ఏ నాయకుడు ఉండాలా, ఏ కార్యకర్త ఉండాలా మీరే నిర్ణయించుకుని రేపు ఉదయం పది గంటల నుంచి ఆ యొక్క సచివాలయ సిబ్బందితో ప్రతి ఒక్కరితో కూడా మన నాయకులు కార్యకర్తలు ఉండాలని, దయచేసి దీన్ని ప్రతిష్టగా తీసుకోవాలని మీకు అందరికి కూడా కోరుతూ ఈ యొక్క కార్యక్రమంలో వచ్చిన దానికి మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
chandrababu గారి నాయకత్వం, chandrababu గారి నాయకత్వం, chandrababu గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వం, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వం, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వం.
కొంచెం వెనక్కి రండి.